Hello friends, welcome back to our channel. కొత్త టాటా పంచ్ ఈవీ సాధారణ టాటా పంచ్ వాహనంతో పోలిస్తే పంచ్ ఈవీ లోపలి భాగంలో అనేక మార్పులను అందించింది. టెక్నాలజీ పరంగా మెరుగైన ఫీచర్లు కలిగి ఉన్నట్లు తెలుస్తుంది. టాటా నెక్సాన్ ఈవీలో ఉన్న చాలా ఫీచర్స్ పంచ్ ఈవీలో ఉన్నాయి. టాటా పంచ్ ఈవీ పది పాయింట్ రెండు అంగుళాల పూర్తి డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ను కలిగి ఉంది. Wireless Android Auto, Apple CarPlay మరియు ఆర్కేడే ఈవీ సూట్లను సపోర్ట్ చేస్తుంది. Punch E V two spoke steering wheel Nexon ఈవీకి illuminated లోగోను కలిగి ఉంటుంది. టచ్ అండ్ టోగుల్ హెచ్విసి కంట్రోల్తో కొత్త సెంటర్ కన్సోల్ అందించింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టియాగో, టిగోర్ పోలిస్తే ఇది భారీ అప్గ్రేడెడ్గా చూడవచ్చు. దీంతో పాటు టాటా పంచ్ ఈవీ డిస్క్ బ్రేకులను కూడా కలిగి ఉంటుంది. Tata standard Punch E V long range battery ఆప్షన్ను కలిగి ఉంటుంది. Three point three K W A C charger లేదా ఫాస్ట్ సెవెన్ కేడబ్ల్యూ ఏసీ ఛార్జర్లు ఉన్నాయి. టాటా పంచ్ ఈవీ ఛార్జింగ్ పోర్ట్ ముందు భాగంలో ఉంటుంది. ఇది సైడ్ పోర్ట్ కంటే ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది మరియు యాక్టివ్ ఈవీ ప్లాట్ఫామ్పై రూపొందించబడింది. పంచ్ ఈవీ ఆఫ్ రోడ్ సామర్థ్యాలను పరీక్షించే వీడియో టీజర్ను సంస్థ తాజాగా విడుదల చేసింది. కఠినమైన రోడ్లపై ఎంతో సునాయాసంగా ప్రయాణించడం గమనించవచ్చు. టాటా పంచ్ ఈవీ లోపలి భాగం డ్యూయల్ టోన్ అప్హోల్స్టరీ, ఏక్యూఎస్ డిస్ప్లేతో కూడిన ఎయిర్ ప్యూరిఫైయర్ కూడా ఉన్నాయి. Auto fold O R V M, ventilated front సీట్లు, wireless smart phone charger, three sixty degree camera, blind spot monitor, sun roof కూడా ఉంటుంది. దీంతో పాటు cruise control, electronic stability program, six air బ్యాగ్లను కలిగి ఉంటుంది. ఈ టాటా పంచ్ ఈవీ త్రీ హండ్రెడ్ కిలోమీటర్ల రేంజ్ మరియు ఆరు వందల కిలోమీటర్ల రేంజ్ అందిస్తాయని భావిస్తున్నారు. టాటా పంచ్ ఎలక్ట్రిక్ కారు ప్రారంభ ధర పన్నెండు లక్షలు. అదే హై ఎండ్ మోడల్ పద్నాలుగు లక్షలుగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.